శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. తాత తండ్రుల నాటి స్థానముల్ దిగనాడి దిక్కులాచరించు దీన వృత్తి నూతన ప్రాయులై నోటచే విద్యలను ఉపాసనా సంపూర్ణ బావులగుచు ప్రేమలా నొందించి బీదలై మృతి నొందు ఆడువారికి నాయువధికమౌను. మృగములతో క్రీడ ముచ్చటల్ సాధింపు మోహ సంపూర్తి ముక్తులగును. అడవిలోనున్న నోరూరనంటియున్న జన సమూహంబులన్నీయో చనుట నిజము. ఉల్క విపరీత శిలపాత బురగగాత దేవతల చేత మృతులౌను దీన జనులు అన్నారు. అనగా ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ఈ కలియుగంలో ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ వారి తాతలు ముత్తాతలు జీవించిన గ్రామాలను, మండలాలను, జిల్లాలను, రాష్ట్రాలను, దేశాలను వదిలి అనేక దిక్కులకు దీనంగా బ్రతుకుదెరువు కొరకు మరొక గ్రామానికి, మరొక జిల్లాకు, మరొక రాష్ట్రానికి, మరొక దేశానికి వలసపోయి జీవించే పరిస్థితులు ఏర్పడతాయి. చిన్న వయసులోనే మనుష్యులు వారి విద్యలను, నైపుణ్యాలను నోటితోనే, మాటల్లోనే ప్రదర్శిస్తారు. వారి భావాలను అద్భుతంగా తెలియజేస్తారు. వాటితోనే జీవనోపాధులను పొందుతారు. యువతీ యువకులు ప్రేమ పేరుతో కామ కలాపాలు జరిపి తల్లిదండ్రులకు విరుద్ధంగా పెళ్లిళ్ళు చేసుకుని ఒకటవుతారు. తర్వాత ఇరువురి తల్లిదండ్రుల ఆదరణ లేక, సరిపడ ఆదాయం లేక బీదవారవుతారు. బీదతనాన్ని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటారు, మరణిస్తారు. మగవారు యుద్ధాల్లో కానీ, పోట్లాటల్లో కానీ, హత్యల్లో కానీ, అనారోగ్యాలతో కానీ అధికంగా మరణిస్తుంటారు. ఆడవారు బ్రతుకుతారు, వారు అధిక వయస్సుతోని బహుకాలం బ్రతుకుతారు. కలిమాయా ప్రభావంతో కొందరు మాయా ఆవహించిన వారు మనుష్యులమనే విషయాన్నే మర్చిపోతారు. మృగములతోని వారి కామకలాపాలు జరుపుతుంటారు. వారి కోరికలను, మోహాన్ని తీర్చుకుంటారు. ఇక జనులు అడవిలోనున్నను, రోడ్డుపై ఉన్నను, నట్టింట్లో ఉన్నను గుంపులు గుంపులుగా శ్మశానం వైపే నడవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. అంతేకాదు, తోకచుక్కలు రాలడం, ఉపగ్రహాలు కూలిపోవడం, అనేక అంతరిక్ష ప్రయోగాలు పేలవడం, పర్వతాల శిలలు, మంచు శిలలు ఊడిపడడం జరుగుతుంది. పాముల కాట్లకు, విషవాయువుల ప్రయోగాలకు దేవుళ్ళ పేరుతో అనేక జనులు మరణిస్తారు. అలాంటి పరిస్థితులను ప్రపంచవ్యాప్తంగా మానవులు వారికి వారే కొని తెచ్చుకుంటారని చెప్తూ తాత తండ్రుల నాటి స్థానముల్ దిగనాడి దిక్కులాచరించు దీన వృత్తి నూతన ప్రాయులై నోటచే విద్యలను ఉపాసనా సంపూర్ణ బావులగుచూ ప్రేమలా నొందించి బీదలై మృతి నొందు ఆడువారికి నాయువధికమౌను. మృగమూలతో క్రీడ ముచ్చటల్ సాధింపు మోహ సంపూర్తి చెముక్తులగును. అడవిలోనున్న నోరూరనంటియున్న జనసమూహంబులన్నీయూ చనుట నిజము. ఉల్క విపరీత శిలబాత ఉరగగాత దేవతల చేత మృతులౌను దీనజనులు
అన్నారు. నేడు గమనిస్తే అవే పరిస్థితులు కనపడుతున్నాయి. మనం ఈ కలిమాయ శక్తుల బారిన పడకుండా శ్రీ స్వాముల వారి రక్షణ పొందే ప్రయత్నం చేద్దాం.
జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.